Welcome to our channel. ఈరోజు మనం Indian Geography, భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్టులోని నదీ వ్యవస్థ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అదేవిధంగా మన ఛానల్తో పాటు టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, ప్రపంచ నీటి దినోత్సవం 2024 నినాదం ఏమిటి? Answer is B, water for peace. దీని నినాదం ఏంటంటే water for peace. Next question, తొలి వేదకాలానికి చెందిన దశరాజు యుద్ధం బ్యాటిల్ ఆఫ్ 10 కింగ్స్ ఏ నది ఒడ్డున జరిగింది? ఆన్సర్ డి, రావి నది ఒడ్డున. నెక్స్ట్ క్వశ్చన్, జీలం నదికి ఉపనదులు ఏవి? Answer is A 1 and 2, Poonch, Kishan Ganga. ఈ రెండు కూడా జీలం నదికి గల ఉపనదులు Poonch, Kishan Ganga. Next question, Lahore ఏ నది ఒడ్డున ఉంది? అంటే పాకిస్తాన్లోని లాహోర్ ఏ నది ఒడ్డున ఉంది? ఆన్సర్ సి, రావి. చాలా important question. Next question, Shyok నది ఏ పర్వత శ్రేణుల మధ్య ప్రవహిస్తుంది? Answer D, 1 and 3, Karakoram, Ladakh. ఈ రెండు పర్వతాల మధ్య షోక్ నది ఈ రెండు పర్వత శ్రేణుల మధ్య ప్రవహిస్తుంది, కారకోరం, లద్దాఖ్. నెక్స్ట్ క్వశ్చన్, గంగా పరివాహం అతి తక్కువగా ఉన్న ప్రాంతం ఏది? Answer A, Delhi. Next question, Panna జాతీయ పార్కు నుండి ప్రవహించే నది ఏది? ఆన్సర్ సి, can నది. నెక్స్ట్ క్వశ్చన్, పశ్చిమ బెంగాల్, అస్సాం రాష్ట్రాలకు సరిహద్దుగా ప్రవహిస్తున్న నది? Answer is B, Sankosh. Next question, ఏ నదిని బంత్వాల్ నది అని పిలుస్తారు? Answer C, Netravati.
Next question, life line of Goa అని ఏ నదిని పిలుస్తారు? ఆన్సర్ బి మాండోవి నది. Next question, Ganga flood control mission ఎక్కడ ఉంది? Answer C Patna. Next question, సరస్సులలో queen of lakes అని దేనిని పిలుస్తారు? ఆన్సర్ is C Sasthamkotta. ఇది ఎక్కడంటే కేరళ రాష్ట్రంలో కలదు. క్వీన్ ఆఫ్ లేక్స్ దీనికి పేరు. నెక్స్ట్ క్వశ్చన్, ఈశాన్య భారతదేశంలోని నాగా కొండలు ఏ రెండు నదుల మధ్య జల విభాజకంగా ఉన్నాయి? Answer C 1 and 3, Brahmaputra, Irrawaddy ఈ రెండు నదులు. ఈశాన్య భారతదేశంలోని నాగా కొండలు ఏ రెండు నదుల మధ్య జల విభాజకంగా ఉన్నాయంటే బ్రహ్మపుత్ర నది అలాగే ఇర్రావడి నది. నెక్స్ట్ క్వశ్చన్, ఆరావళి పర్వతాలు ఏ రెండు నదుల మధ్య జల విభాజకంగా ఉన్నాయి? ఆన్సర్ డి లూని నది, బనాస్ నది. నెక్స్ట్ క్వశ్చన్, గంగా నది పరివాహక ప్రాంతం అధికంగా ఉన్న రాష్ట్రాల వరుస క్రమం? Answer is B Uttar Pradesh, Madhya Pradesh, Bihar, Rajasthan. అధికంగా ఉన్న రాష్ట్రాలు గంగా నది పరివాహక ప్రాంతం. నెక్స్ట్ క్వశ్చన్, పాట్ హోల్స్ అనే భూస్వరూపాలు దేనివల్ల ఏర్పడతాయి? ఆన్సర్ బి నదుల వల్ల ఏర్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, స్పర్స్ అనే భూస్వరూపాలను ఏవి ఏర్పరుస్తాయి? ఆన్సర్ బి నదులు. నెక్స్ట్ క్వశ్చన్, నది తన ప్రయాణంలో నదీ నివేదికలను ఏ దశలో ఏర్పరుస్తుంది? ఆన్సర్ డి యవ్వన దశ.
నది తన ప్రయాణంలో నదీ నివేదికలను ఏ దశలో ఏర్పరుస్తుంది? ఆన్సర్ డి యవ్వన దశ. నెక్స్ట్ క్వశ్చన్, నదులు అగాధ దరి గార్జ్లను తమ ప్రయాణంలో ఏ దశలో ఏర్పరుస్తాయి? ఆన్సర్ ఏ బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, నది బాల్య దశలో నీరు వేగం ఏ విధంగా ఉంటాయి? ఆన్సర్ ఏ నీరు తక్కువ, వేగం ఎక్కువ. నెక్స్ట్ క్వశ్చన్, బ్రహ్మపుత్ర నదికి కుడివైపున ఉన్న ఉపనదులు ఏవి? Answer D Manas, Sankosh. Next question, ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో ఏ నదులు కలుస్తాయి? ఆన్సర్ డి గంగా, యమున ఈ రెండు కూడా కలుస్తాయి. బ్రహ్మపుత్ర ఉపనదులలో భిన్నమైనది ఏది? Answer C Teesta. ఏ నదిని తెల్లు నది అని అంటారు? ఆన్సర్ బి లోహిత్ నది. నెక్స్ట్ క్వశ్చన్, నల్లమల కొండలు ఏ రెండు నదుల మధ్య జల విభాజకంగా ఉన్నాయి? ఆన్సర్ డి కందు నది, సగిలేరు ఈ రెండు నదుల మధ్య జల విభాజకంగా నల్లమల కొండలు ఉన్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, నది సముద్ర జలాల సాంద్రత సమానంగా ఉన్నప్పుడు ఏర్పడే లోబెట్ డెల్టాను ఏర్పరిచే నదులు ఏవి? ఆన్సర్ ఏ కృష్ణా, పెన్నా నదులు. నెక్స్ట్ క్వశ్చన్, నర్మదా, తపతి నదులు ఏ రకమైన డెల్టాలను ఏర్పరుస్తాయి? Answer is B estuarine delta. Next question, digital డెల్టాను ఏర్పరిచే నదులకు ఉదాహరణ?
Answer is C 3 and 4. Ganga, Brahmaputra ఈ రెండు కూడా డిజిటల్ డెల్టాలను ఏర్పరిచే నదులు. నెక్స్ట్ క్వశ్చన్, పక్షిపాద డెల్టాను ఏర్పరిచే నది ఏది? Answer A Mississippi, USA. మన దేశంలో దాదాపు 44% జనాభా ఏ నదీ పరివాహక ప్రాంతంలో కలదు? Answer D Ganga. Next question, Nepal రాజధాని కాఠ్మండు ఏ నది ఒడ్డున ఉంది? Answer C Bagmati. Next question, Koyna నదిని ఏమని పిలుస్తారు? ఆన్సర్ ఏ మహారాష్ట్ర జీవనరేఖ అని పిలుస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, మహానదికి కుడివైపు ఉన్న నదులు ఏవి? Answer A 1 and 2 Vang, Tel ఈ రెండు కూడా కుడివైపుకు ఉన్న నదులు మహానదికి. నెక్స్ట్ క్వశ్చన్, నర్మదా నదికి ఎడమ వైపున ఉన్న ఉపనదులు ఏవి? Answer D 1 and 2 Tawi, Banjar ఈ రెండు కూడా నర్మదా నదికి ఎడమ వైపున ఉన్న ఉపనదులు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ నదుల కలయిక వల్ల కంబర్జువా అనే కాలువ ఏర్పడింది? Answer is C 1 and 3 Zuari, Mandovi కాలువలు. ఏ నదులు అంటే జువారి, మాండోవి నదుల కలయిక వల్ల కంబర్జువా అనే కాలువ అనేది ఏర్పడింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ నదిని కేరళలో బారిన్ నది అని పిలుస్తారు? Answer A Pamba. Next question, National Institute of Hydrology ఏ ప్రాంతంలో ఉంది? Answer D Roorkee. Next question, పశ్చిమ బెంగాల్లోని సిలిగురి ఏ నది ఒడ్డున ఉంది? Answer is C Mahananda.
నెక్స్ట్ క్వశ్చన్, విరూపక సరస్సులు ఏవి? Answer D 1 and 2, Tso Moriri, Pangong Tso. Next question, rice bowl of కేరళగా ఏ సరస్సు ప్రాంతాన్ని పిలుస్తారు? Answer C Kuttanad. Next question, Lagoon సరస్సు కానిది ఏది? Answer C Lonar. Next question, Srinagar రత్నం అని ఏ సరస్సును పిలుస్తారు? ఆన్సర్ ఏ దాల్ సరస్సు. నెక్స్ట్ క్వశ్చన్, ఈశాన్య భారతదేశంలోని అతిపెద్ద మంచినీటి సరస్సు ఏది? Answer C Loktak. Next question, దుముకుడు గుంతలు ఏర్పడడానికి కారణమేది? ఆన్సర్ బి నదులు. నెక్స్ట్ క్వశ్చన్, పిచ్చాకారపు నమూనా ప్రవాహాన్ని కలిగిన నదులు ఏవి? Answer A Narmada, Tapti. Next question, సమాంతర ప్రవాహ నమూనా ఉన్న నది ఏది? Answer D Godavari. సమాంతర ప్రవాహ నమూనా ఉన్న నది ఏదంటే గోదావరి. నెక్స్ట్ క్వశ్చన్, దీర్ఘచతురస్రాకార నమూనా ప్రవాహాన్ని కలిగిన నదులు ఏవి? ఆన్సర్ ఏ చంబల్, బెట్వా నదులు. ఇవి దీర్ఘచతురస్రాకార నమూనా ప్రవాహాన్ని కలిగి ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, సింధు నది పరివాహక ప్రాంతం తక్కువగా ఉన్న రాష్ట్రం ఏది? Answer D Uttarakhand. Next question, Krishna నదికి ఎడమ వైపున ఉన్న ఉపనదులు ఏవి? ఆన్సర్ డి భీమా, దిండి. ఈ రెండు కూడా కృష్ణా నదికి ఎడమ వైపున ఉన్న ఉపనదులు. చివరిగా సరస్సుల జిల్లా అని దేనిని పిలుస్తారు? Answer B Nainital. So ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, వీటిని ఎవరు కూడా వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.